ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. పెద్ద పెద్ద బొట్లు పెట్టి, విభూది దగ్గర పెద్ద రుద్ది, కాషాయ గుడ్డలు కట్టుకొని వృద్ధాశ్రమం, వికలాంగాశ్రమం, అనాథాశ్రమం అనేటువంటి వాళ్ళందరినీ కూడా నమ్మొద్దు. వికలాంగుల్ని గాని, అనాథలను గాని, వృద్ధుల్ని గాని ఆశ్రమాల్లో చేర్చేటప్పుడు ఆ పూర్వపరాలు ఆలోచించి, ఆ ఆశ్రమం యొక్క పూర్వస్థితిని, పరస్థితిని ఆలోచించి చేర్చండి. ఎలా పడితే అలా చేర్చినట్లయితే వాడు తర్వాత ఇబ్బంది పడినట్లయితే ఆ పాపం అనేటువంటిది మనకే కుదురుతుంది. కాబట్టి ఆశ్రమాల్లో చేర్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి చేర్చండి అంటారు గురువు గారు. ఒక గురువు ఒక విషయాన్ని చెప్పినప్పుడు తర్వాత ఇంకో గురువు వచ్చాడు, ఆయన ఇంకో విషయం చెప్పాడు, దాన్ని మనం గ్రహించవచ్చా అంటే గురువు గారు అంటారు, అసలు గ్రహించాల్సిన అవసరమే లేదు. మొట్టమొదటి గురువు నీకు ఏదైతే చెప్పాడో అదే వేదం, ఆయన మాటే వేదం, ఆయన ఉన్నటువంటిదే క్షేత్రం. మొదటి గురువు చెప్పిందే నువ్వు శాశ్వతంగా తీసుకోవాలంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. బ్రహ్మగారు కదా వాడు అయ్యొచ్చి చెప్పినా గాని మొదటి గురువు చెప్పిందే శాసనం. నా ఆశీర్వాదం నన్ను చూడనటువంటి వాళ్ళకు కూడా అందరికీ ఉంటుంది. చూడండి ఏం చెప్పారు, కుక్క, నక్క, పంది, ఎలక మనుషులే కాదు, భయంకర విష సర్పాలకు కూడా నా ఆశీర్వాదం ఉంటేనే నా గడప దాటి లోపలికి రాగలరు ఎవడైనా గాని, లేకపోతే ఎవరూ కూడా నా గడప తొక్కలేడు. అంతా దైవేచ్ఛ నమ్మినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి చూసి తరించండి. దేన్నైనా పొందడంలో శాస్త్ర ప్రయోజనం ఉందా? చూడండి ఏమడిగారు, దేన్నైనా పొందాలి అనుకుంటే శాస్త్ర ప్రయోజనం అనేటువంటిది ఉంటుందా? లేనే లేదు అని చెప్పాడు. ఖచ్చితంగా దేన్నైనా పొందాలి అనుకునేది శాస్త్ర ప్రయోజనమే లేదు. పొందాల్సిన దాన్ని పొందిన తర్వాత ఆ శాస్త్రం అనేది రూఢి చేస్తుంది అంతే. నువ్వు పొందాల్సిన ఆల్రెడీ నువ్వు పొందావు, పొందిన తరువాత అది రూఢి చేస్తుంది అంతే శాస్త్రం వల్ల ఉపయోగం. ఒక షాపు వాడు నన్ను మోసం చేశాడు గురువు గారు అన్న ఒక శిష్యుడు ఏం చేశాడయ్యా అని అడిగాడు. వంద రూపాయలు తీసుకొని కర్పూరం కొంచెమే ఇచ్చాడు అని అన్నాడు. అప్పుడు ఏమన్నాడంటే ఈయన, ప్యాకు చూస్తే పెద్ద ప్యాకు, లోపల కర్పూరం కొంచెమే ఉంది, వాడు చేసింది పాపం కదా మోసం కదా అన్నాడు. అప్పుడు ఈయనేమన్నాడు చూడండి, నీవు ఎంత కర్పూరం వెలిగించావు అనేదే ముఖ్యం అక్కడ. దానికోసం నువ్వు దేవుడి కోసం ఎంత ఖర్చు పెట్టావని కాదు ఇక్కడ. వాడు చేసినటువంటి పాపం వాడి ఖాతాలో పోతుంది, నువ్వు చేసినటువంటిది నీ ఖాతాలో వస్తుంది. వాడు నిన్ను అందరి గురించి ఒక పెద్ద రిజిస్టర్ రాశాడు అక్కడ, సిహెచ్ గుప్తా, చిత్రగుప్త. వాడు ఎప్పుడు కూడా అంతా రిజిస్టర్ ప్రకారం చూస్తూనే ఉంటాడు పాప పుణ్యాలన్నింటినీ కూడా. నువ్వు చేసినా చేయకపోయినా గానీ సరాసరి అందరికి కూడా పంచాడు పాప పుణ్యాలన్నింటినీ కూడా. దాని ప్రకారమే నీవు ప్రవర్తించు ఉంటావు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
ప్రాణానికి చైతన్యానికి తేడా ఏంటి? చూడండి, ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి ప్రశ్న ఇది.
ఏడా ఎక్కడున్నావు ఇప్పుడు చెప్పు.
ప్రాణానికి చైతన్యానికి తేడా ఏంటి అంటే చెప్పారు గురువు గారు, ప్రాణం లబ్ డబ్ లబ్ డబ్ అంటుంది, కానీ చైతన్యం నేను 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 అంటుంది.
ఒక పని చేయగలుగుతా? ఏం లేదు, జూనియర్ కాలేజీకి వెళ్ళొచ్చాను. నేను ఇక్కడ రాగానే మేకల గారు ఫోన్ చేశారు.
అహం భావమే అహంభావం.
వస్తా వస్తా కాలేజ్ జూనియర్ కాలేజ్ రోడ్లో కింద పిల్లలు ఆడుకోవడానికి గుంతలు తవ్వారు.
అహంభావం అంటే గర్వం కాదు, అక్కడ నేను అనేటువంటి భావంతో ఉండడం.
ఎర్ర మట్టి పోసారు రెండు గుంతలు.
జీవుడు కావాలి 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 అంటాడు, దేవుడు ఏమంటాడు?
కింద ఫోటో తీశారు.
రావాలి రావాలి అంటాడు అనమాట.
నా కోసం నేను ఇక్కడ నుంచి పోవడానికి సిమెంట్ వెళ్ళిపోతున్నా.
నీ ఆయుర్దాయం అయిపోయిన తర్వాత నువ్వు రావాలి అంటాడు ఆయన. వీడేమంటాడు?
ఏం లేదు, గుంత నిండా గుంత నిండా మడి రెండు గుంతలు ఉంటాయి.
కావాలి కావాలి అంటాడు వీడు. ఎప్పుడూ ఆనందంగా సుఖంగా ఉండాలి అంటే మానవులు ఏం చెయ్యాలి?
పక్కన రెండు గుంతలు యువతలు ఒకటి, ఒక గుంత ఒకటి. ఆ.
నీవేం చేయాల్సిన అవసరంలే, సుమ్మా ఇరో అని చెప్పాడు గురువు గారు. నోరు మూసుకో అన్నాడు అంతే. మూసుకొని కూర్చుంటే చాలు నిలకడగా. రమణ మహర్షి ఏ మంత్రాలు చదివాడు? ఆయన మెల్లకుండా కూర్చున్నాడు కొండ గుహలలో. పరమశివుడే ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడాడు. ఆయన అవసాన దశలో శివాలయం ముందు శవాన్ని పడుకోబెట్టిన తర్వాత మన రాష్ట్రపతి మాజీ రాష్ట్ర అబ్దుల్ కలాం వెళ్ళాడు అనమాట ఆయన చూడటానికి. చూడండి ఎంత అదృష్టవంతులు అబ్దుల్ కలాం గారు. ఆ సమయంలో ఆయన శరీరం నుండి, అంటే శవం శరీరం నుండి ఒక జ్యోతి వెళ్లి గర్భాలయంలో ఉన్న శివలింగంలో కలిసిపోయింది. నేను చూశాను అని చెప్పాడు అబ్దుల్ కలాం. కాబట్టి ఆయన ఎంత అదృష్టవంతుడు, చివరి దశలో చూశాడనమాట ఆయన. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే సుమ్మా ఈరోజు నోరు మూసుకొని కూర్చో అన్నాడు అనమాట. ఎదుటివాడిని నువ్వు కించపరచకుండా అవమానించకుండా నీ పని నువ్వు చేస్తూ ఉండు. నువ్వు ఏది చేస్తున్నావు వాడు చూస్తుంటాడు పైన. నువ్వు ఏదో పని చేసినా చేయొద్దని చెప్పడు, నువ్వు మంచి పని చేసినా చెయ్యని చెప్పడు, రెండూ చూస్తూనే ఉంటాడు అనమాట. కాబట్టి సుమ్మా ఇరో అని చెప్పారు గురువు గారు. అదే చెయ్యి చాలు, అంతకు మించి ఏది చేసినా గాని అది ఎలా ఉంటుందంటే నిశ్చలంగా ఉండేటువంటి నదిలో రాళ్ళు వేయటమే అవుతుంది అనమాట. నిశ్చలంగా ప్రవహిస్తుంది పాప నది, దాంతో నీకేం పని? నువ్వేం చేసావు? రాళ్ళు వేసావు దాంట్లో, అది కాస్త చల్లా చెదురైంది. ఆ విధంగా ఏ సాధన కూడా చేయాల్సిన అవసరంలా, చేస్తే సహాయం చేయి, లేకపోతే మూసుకొని కూర్చో అని చెప్పాడు గురువు గారు. మీతో కలిసి చూడండి నేను అడిగారు, మీతో కలిసి మేము కూడా అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయాలి గురువు గారు అని అడిగారు. అదే నా చుట్టూ తిరుగుతుంది, అదే నా చుట్టూ తిరుగుతుంది, మీరు తిరగండి చాలని చెప్పాడనమాట. మా ప్రాణమిత్రుడు నిన్ననే చనిపోయాడు, మా అందరం కూడా చాలా బాధపడ్డాం అన్నాడు. మీ ప్రాణమిత్రుడు చనిపోయాడని ఎవరిక్కడ బతుకున్నాడని అడిగాడు. నువ్వు బతుకున్నావా? నేను బతుకున్నానా? బతుకున్నటువంటి వాడు ఎవడూ లేడు, చనిపోయినటువంటి వాడి శవాన్ని నలుగురు మోసాడు, మన శవాలు మనమే మోస్తున్నాం అన్నమాట అని చెప్పినటువంటి మొట్టమొదటి గురువు ఎవరంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
న కర్మణ న ప్రజయా ధనేన త్యాగేనైకేన అమృతత్వ మానసు అని చెప్పింది వేదం. కర్మ చేత గాని, ప్రజా బలం చేత గాని, ధనం చేత గాని నువ్వు అమృతత్వాన్ని పొందలేవు, త్యాగం చేతనే అమృతత్వాన్ని పొందుతావు అని చెప్పింది. మరి త్యాగం చేయడం ఎలా అని అడిగాడు. అంటే ఏం చెప్తున్నాడు చూడండి, నీదంటూ ఏదైనా అసలు ఉందా? నా భార్య, నా పిల్లలు, నా గుడ్డలు, నా పొట్ట, నా ముక్కొండు అవన్నీ నీయా? నీ కాదు. అసలు నీ శరీరమే నిన్ను ఎప్పుడు మోసం చేసిపోతుందో తెలియదు. నీ శరీరమే నీది కాదు, ఇక మిగిలిన నీ కావన్నమాట. ఏదీ లేదు ఇక్కడ నీది. నీదంటూ ఏదైనా ఉందా? ఏమీ లేదు. ముందు అదేదో తెలుసుకో. నీ శరీరం నిన్ను ఎప్పుడు మోసం చేసి వెళ్ళిపోతుందో దానికే తెలియదు. కాబట్టి నువ్వు చేయాల్సింది ఒక్కటే, త్యాగాన్నే త్యాగం చేయటం చేసుకోవాలి. త్యాగాన్నే త్యాగం చేయటం. దధీచి మహర్షి ఆయన యాచించడానికి దేవతలే వచ్చారు భూలోకానికి. దేవలోకంలో ఉండే ఇంద్రుడు మరియు దేవతలందరూ కూడా భూలోకంలో తపస్సు చేసుకున్నటువంటి జీవుడు దధీచి మహర్షి దగ్గరికి వచ్చి యాచించారు. ఏంటి వాళ్ళు అడిగింది? అయ్యా, నీ శరీరం నుండి ఎముకలు కావాలని అడిగారు. ఎవరైనా ఇస్తారా చెప్పండి? ఎందుకు అంటే దాని ద్వారా ఆయుధాన్ని తయారు చేసి, వజ్రాయుధం తయారు చేసి రాక్షస సంహారం కోసం వచ్చారు వాళ్ళు. పలానా రోజు మంచి రోజు రమ్మన్నాడు, ఇచ్చేశాడు. దదౌ దధీచి రస్తేని నాస్తి అదేయం మహాత్మనాం. అదే గురువు గారు అనేది, నీదంటూ ఇక్కడ ఏదీ లేదు, నీ శరీరమే నీది కాదు, అప్పుడు ఎప్పుడు పోతుందో తెలియదు. కాబట్టి త్యాగాన్నే త్యాగం చేయగలవా? అదే ఆయన అడిగింది. ఎవడు చేయలేడు. త్యాగాన్ని త్యాగం చేయటం జీవుడి చేతుల్లో లేదది. జీవిత లక్ష్యం జీవించడం అంతే. పుట్టావు, పెరిగావు, నీ తల్లిదండ్రులను కష్టపడి చదివించి పెంచారు, మళ్ళీ నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల్ని కన్ను, వాళ్ళని పోషించడానికి కష్టపడ, అంతే. జీవిత లక్ష్యం ఏంటి అంటే జీవించడమే నీ లక్ష్యం. అన్నీ కూడా చైతన్యంలోనే ఉన్నాయి. అన్నీ నీవు అనుకునేటువంటి ప్రతి ఒక్కటి కూడా చైతన్యంలోనే ఉన్నాయి. ఆత్మ ప్రదక్షిణ అంటే అచలంగా ఉండటమే, ఆచల అచలంగా ఉండటమే ఆత్మ ప్రదక్షిణ. అందరూ రమణ మహర్షులైతే లోకం ఎలా జరగాలి? మరి నమస్కార యోగ్యుడు ఎవరు అని అడిగారు. నమస్కారం చేయటానికి అర్హత ఎవరికి ఉంది అంటే నాకు అసలు ఏ బాధలు లేవు అనేటువంటి వాడే నమస్కార యోగ్యుడు. బాధలు లేనివాడు ఎవరైనా ఉన్నాయా? లేనే లేరు. భగవంతుని నీకు సాక్షాత్కారం కావాలి అంటే బాధలనే పుష్పాలతో ఆయనను అభిషేకించాలి. అప్పుడు భగవత్ సాక్షాత్కారం. దేవుడు ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడు అని అడిగాడు. ఎక్కడుంటాడు ఆయన? నీలోనే ఉన్నాడు. నీలోనే ఉన్నటువంటి వాడిని నువ్వు తెలుసుకోలేకపోయావు. ఆ తెలుసుకునేంత వరకు ప్రార్థనలు, నమాజులు, పూజలు చేయాల్సిందే జీవి, తప్పదు. సన్యాసి చూడండి ఏమడిగారు, సన్యాసి ధనరూపేణ దక్షిణ తీసుకోవచ్చా అని అడిగారు. పాపం ఒక ఆయన తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన ఎవరిని ఏం అడగలే. ఆయన దగ్గరికి పోయి ఓ లక్షల లక్షల డబ్బులు పడేసేటువంటి వాళ్ళు కొంతమంది, కొంతమంది బంగారు కిరీటాలు చేయించే వాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది వాళ్ళ చేతన ఏంటి వస్తువులు ఇచ్చేటువంటి వాళ్ళు. అవి తీసుకోవచ్చా అని అడిగారు సన్యాసి. గురువు గారు ఏం చెప్పారంటే తీసుకోవచ్చు, ఎప్పుడు చీకటి పడే లోపు. చూడండి ఏం చెప్పారు, చీకటి పడే లోపు ఆ మొత్తం దానం చేయాలి, మొత్తం దానం చేయాలి, తనకంటూ ఏది ఉండకూడదు. ఆ విధంగా ఉంటే సన్యాసి దక్షిణ తీసుకోవచ్చు అని చెప్పారు గురువు గారు. ఇంకొక ఆయన వచ్చాడు, డాక్టర్ అన్నమాట, బాబు ఎంబీబీఎస్ చేశాడు, కొన్ని లక్షలు ఖర్చు పెట్టాడు. ఆయన వచ్చి ఏమడిగాడంటే, గురువు గారు నాది చిన్న కోరిక అన్నాడు. ఏంది చెప్పాయా అని అడుగు. మరి మీరేమని అనుకుంటారేమో, నేనేమనుకోను, ఎంతో మంది ఎన్నో అడిగిరే అమ్మవారి యొక్క ఆశీస్సుల ద్వారా చెప్పా, కాబట్టి నువ్వు ఏది అడిగినా కానీ చెప్తాను అని చెప్పాడు. ఆయన ఏమడిగాడు, నా ప్రాక్టీస్ బాగా జరగాలని చెప్పాడు. అంటే రోగులు రావాలని నీ కోరిక అని అడిగాడు. Please subscribe our channel Labantula Rammurthy. నమస్తే.